నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి. విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు. లైంగిక వేధింపులకు గురైన విద్యార్థినికి మంత్రివర్యులు లక్ష రూపాయల ఆర్థిక సహాయం. బాలయోగి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సస్పెండ్. విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుని తీవ్రంగా శిక్షించడం జరుగుతుందని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. లక్కిరెడ్డిపల్లి మండలంలోని బాలయోగి గురుకుల పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్న విద్యార్థిని లైంగిక వేధింపులకు గురి కావడంతో బాలయోగి గురుకుల పాఠశాలను సోమవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడడం క్షమించరాని నేరమని, లైంగిక వేధింపులకు పాల్పడిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకుని తీవ్రంగా శిక్షించాలని పోలీసు అధికారులకు సూచించారు. రాష్ట్రంలో ఎక్కడైనా విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లయితే బాధితులు తీవ్ర పరిణామాలకు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ సందర్భంగా లైంగిక వేధింపులకు గురైన విద్యార్థినికి మంత్రివర్యులు ప్రభుత్వం తరపున తన సొంత డబ్బు లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేయడం కూడా జరిగింది. విద్యార్థిని చదువుకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. అలాగే విద్యార్థినికి మెరుగైన వైద్యం అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం సాయంత్రం జరిగిన ఈ సంఘటన ఇంతవరకు తమ దృష్టికి రాలేదని, ఇలాంటి సంఘటనలు తిరిగి పునరావృతమైతే గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని సస్పెండ్ చేసి ఇంటికి పంపడం జరుగుతుందని అన్నారు. లైంగిక వేధింపులకు పాల్పడిన ప్రిన్సిపాల్ భర్తను లక్కిరెడ్డిపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.